దేశానికి ఎన్నో పతకాలు సాధించి పెట్టిన మల్లయోధుల కన్నీళ్లు ఆగడం లేదు. భారత రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడిగా బ్రిజ్భూషణ్ సన్నిహితుడు సంజయ్ సింగ్ ఎంపికవడంపై రెజ్లర్ bajrang punia తన పద్మశ్రీని వెనక్కి ఇచ్చేసి మరీ నిరసన తెలిపాడు. భారత రెజ్లింగ్ సమాఖ్య మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ లైంగిక దాడులు చేస్తున్నాడంటూ ఏడాదికి పైగా మహిళా రెజ్లర్లు పోరాటం చేస్తున్నా కేంద్రం స్పందించడం లేదని, అందుకే మహిళా రెజ్లర్ల పోరాటానికి మద్దతుగా ప్రధాని మోదీకి తన పద్మశ్రీని వెనక్కి ఇచ్చేస్తున్నట్లు ప్రకటించాడు bajrang punia. ప్రధాని నివాసానికి పద్మశ్రీతో వెళ్తుండగా ఢిల్లీ పోలీసులు బజరంగ్ పూనియాను అడ్డుకున్నారు. దీంతో అక్కడే ఉన్న పేవ్మెంట్పై పద్మశ్రీని పెట్టేసి వెనక్కి వెళ్లిపోయాడు బజరంగ్. మరోవైపు రెజ్లర్ సాక్షి మాలిక్ కూడా తన ఆటకు ఇప్పటికే రిటైర్మెంట్ ప్రకటించారు. అథ్లెట్లు ఎంతో గౌరవంగా భావించే బూట్లను బల్లపై పెట్టి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆటకు వీడ్కోలు పలుకుతున్నట్లు నిన్న సాక్షి మాలిక్ సంచలన ప్రకటన చేశారు. ఈరోజు బజరంగ్ పద్మశ్రీని వెనక్కి ఇచ్చేయడంతో వారిని పరామర్శించేందుకు Congress party general secretary Priyanka Gandhi Sakshi Malik ఇంటికి వెళ్లారు. వారి పోరాటానికి కాంగ్రెస్ పార్టీ తరపున మద్దతు ఉంటుందన్న ప్రియాంక ధైర్యంగా ఉండాలని రెజ్లర్లకు సూచించారు. తను మహిళగా మాత్రమే సాక్షిని పరామర్శించేందుకు వచ్చానని భేటీ తర్వాత ప్రియాంక గాంధీ తెలిపారు.